Hi viewers, ఈ న్యూస్ చూసి నేను మొదట కొంచెం ఆశ్చర్యానికి లోనయ్యా. ఇదేంటి, పంచాయతీ పెద్దలు పోలీసులు ఎవరూ తీర్చలేనిది ఒక గేదె తీర్చిందబ్బా సమస్య పరిష్కారం అని చెప్పేసి అనిపించింది. మొత్తం చదివాక నిజమేరా బాబు, మనుషుల కన్నా పశువులే బెటర్ అనిపించింది. ఉత్తరప్రదేశ్లో చూసారా, ఇది కూడా ఉత్తరప్రదేశే, ఇంతే అన్నీ అక్కడ ఉంటూ ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో ప్రతాప్గఢ్ జిల్లా అక్షరాంపూర్ అని చెప్పేసి ఒక గ్రామం. అక్కడ నందలాల్ అని చెప్పేసి ఒక రైతు, ఇతని దగ్గర గేదెలు ఉన్నాయి. ఆ గేదెల సమూహం నుంచి ఒక గేదె మిస్ అయింది. ఇంటికి వచ్చినా చూసుకుంటే ఆ గేదె కనపడలా. ఏమైంది ఏంటి వెతుకుతున్న వాళ్ళు మూడు నాలుగు రోజులు గడిచిపోయింది. ఇలా చూస్తున్న మూమెంట్లో ఆ గేదె హరికేష్ అనే గ్రామంలో హనుమాన్ అనే అతని దగ్గర ఉన్నట్టు గుర్తించాడు. వాస్తవానికి ఆ గేదె తప్పిపోయింది కదా, దానిని హనుమాను గుర్తించి దాన్ని మచ్చిక చేసుకొని దానికి తౌడే మేత లైక్ అలా పెడుతూ చూసుకున్నాడు బాగానే. దాన్ని ఇంకా హనుమాన్తో పాటు ఉండిపోయింది. బట్ నందలాలు చూశాడు కదా, నందలాలు చూసి గేదె పరిగెత్తుకుంటూ రాలా. అలా ఆవులు గే ఆవులు తర్వాత ఎద్దులు వస్తాయని విన్నాను, గేదె గురించి నాకు అంత ఐడియా లేదు. అయితే హనుమానేమో గేదె నాది అంటాడు, నందలాలేమో లేదు నాదయ్యా అంటాడు. ఊరి పంచాయతీ పెద్దల దాకా వెళ్ళి వాళ్ళు ఎంత చెప్పినా సరే హనుమాన్ ఏమంటాడు, నాదే అంటాడు. నందలాలు ఏమంటాడు, నాదయ్యా అంటాడు. పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళారు. పోలీసులు కూడా అసలు ఏం చేయాలో తోచట్లేదు వాళ్ళకి. ఎంతసేపు మాట్లాడినా నాదని అతను అంటాడు, నాదని ఇతను అంటాడు. ఏం చేయాలి అప్పుడు? ఇది సినిమాలో చెప్పినట్టుగా సగం కోసి ఒక సగం నువ్వు సగం నీ ఇతను కానీ అంటే అయ్యయ్యో వద్దు వద్దు అతనుగా తీసుకోమనండి అని అసలుడు అంటాడు. లైక్ ఆవేళన. అలాగా తెలివిగా ఆ పోలీస్ అధికారి ఏం చేశాడంటే, మహేష్ గంజ్ పోలీస్ స్టేషన్ అనుకుంటా, ఈ నందలాలు వెళ్ళే ఊరుందా, ఆ ఊరు సైడ్ ఉన్న రోడ్లో నిలబడయ్యా అన్నాడు. ఈ హరికేష్ వెళ్ళే ఊరుంది కదా, అంటే హనుమాన్ వెళ్ళే ఊరుందా, ఆ ఊరు సైడ్ నువ్వు నిలబడయ్యా అన్నాడు. మధ్యలో గ్యాప్ సర్కిల్, గేదెని అక్కడ వదిలిపెట్టారు. ఈ ఊరిలో వాళ్ళు పోలీసులు వీళ్ళు దూరం జరిగారు. అటు నందలాలు కనిపిస్తున్నాడు, ఇటు హనుమాన్ కనిపిస్తూ ఉన్నాడు. మధ్యలో గేదె ఉంది. గేదె నందలాలు ఉన్న వైపు వెళ్ళిపోయింది. Then అప్పుడు ఇంకా హనుమాన్ని పట్టుకొని, బుద్ధి ఉందా లేదా చిల్లర ఎదవా, గేదెకున్నటువంటి బుద్ధి కూడా నీకు లేకపోయినా అసలు అంటారు నందలాలు కాబట్టి ఆయన సైడ్ వెళ్ళింది. ఇప్పుడు నిజం చెప్పరంటే అవునవును అతను ఏదో నాకు తెలీదు, నాకైతే ఇది దొరికింది, నేను తెచ్చుకున్నానని చెప్పేసి చెప్పాడు. ఇది విషయం. సో నిజంగా కొన్ని సందర్భాలలో కోర్టుల్లో పరిష్కారం కానివి, పంచాయతీల పరిష్కారం కానివి ఈజీగా పరిష్కారం దొరికితే ఎలా ఏంటంటే విశ్వాసంతోనే, ఇదిగో ఈ రకంగానే.